విజయవాడ భవానీపురం పీఎస్ పరిధిలో దారుణ హత్య జరిగింది. విద్యాధరపురంలో హత్యకు గురైన వృద్ధురాలు పొత్తూరు విజయలక్ష్మి హత్య ఇప్పుడు కలకలం రేపుతుంది. తన భార్య మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుని తన్ను విడిచి వెళ్లిపోవడానికి కారణమైందన్న పగతో పాశవికంగా హత్య చేసినట్టు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిపై ఆరోపణలున్నాయి. హత్య చేసిన అనంతరం వృద్ధురాలు శరీర భాగాలను నగరంలో వివిధ ప్రాంతాల్లో డ్రైనేజ్లో పడేశాడు నిందితుడు. విజయలక్ష్మి హత్యకు సుబ్రహ్మణ్యం కుమారుడు మైనర్ బాలుడు కూడా సహకరించినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. నగరంలో పలు ప్రాంతాల్లో డ్రైనేజ్ లో శరీర భాగాలు కనిపించడంతో అవి ఆమెవేమని పోలీసులు గుర్తించారు. సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు పరారీలో ఉన్న నిందితులను నంద్యాలలో అదుపులోకి తీసుకున్నారు. శరీర భాగాలను సేకరించి వ్యాన్లో హాస్పిటల్కి తరలించారు. ఈ దారుణ హత్యకు సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
విజయవాడలో దారుణం చోటు చేసుకుంది. విజయలక్ష్మి అనేటటువంటి వృద్ధురాలికి సంబంధించినటువంటి దారుణ హత్య ఘటన ఒకసారిగా నగరవాసులను పూర్తిగా కలిసివేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఏవైతే ఉర్లా నగర్కి సంబంధించినటువంటి ప్రాంతంలోనే ఆమె నివాసం ఉంటూ ఉంటుంది వారి కుమారుడితో కలిసి. అయితే ఎవరు లేని సందర్భంలో సమీప బంధువైనటువంటి ఈ సుబ్రహ్మణ్యటువంటి వ్యక్తి ప్రస్తుతం ఆమెను బైక్ పైన నమ్మకంగా తీసుకుని వెళ్ళి హత్య చేశాడని ప్రధానమైనటువంటి ఆరోపణ. అయితే బాడీకి సంబంధించినటువంటి పార్ట్లు పార్ట్లు కోసిన తర్వాత వాటిని మొత్తం సమీపంలో ఉన్నటువంటి కాలువలో పడేశారు. ఈ నివాసానికి సమీపంలో ఉన్నటువంటి దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో కాలువ ఉంటుంది డ్రైనేజీ. ఆ డ్రైనేజీలో పడేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం విజయలక్ష్మికి సంబంధించినటువంటి సమీపంలో ఉన్నటువంటి వారి స్థానికులు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీకు తెలుసా ఆవిడ? మీకు ఎంతకాలం నుంచి తెలుసు? ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితులు?
ఎప్పుడు తెలుసండి, ఇల్లు కొన్న కాడి నుంచి. ఇల్లు కొన్న కాడి నుంచి తెలుసు. పాపం మంచిదండి ఆమె. అసలు పెళ్ళిళ్ళకి వెళ్ళిద్ది. పెళ్ళిళ్ళకి వెళ్ళి పాపం వెళ్ళేటప్పుడు కూడా పలకరించి వెళ్తుంది. మరి మాయమైపోయిందండి అసలు. సోమవారం వెళ్తా వెళ్తా కూడా బ్యాగ్ తగిలించుకొని చీర కట్టుకొని బాగానే వెళ్ళింది. మళ్ళీ వెళ్ళిన మనిషి మళ్ళీ రాలే. మాకు పింఛనుకి రాలేదని మాకు గుర్తొచ్చింది. పింఛను వాళ్ళు వచ్చారు, విజయలక్ష్మి గారికి పింఛను ఇవ్వాలమ్మా, ఆమె లేదా అని పిలవమ్మా అని అంటే అప్పుడు వస్తే వాళ్ళ అబ్బాయి వచ్చి ఏడుతున్నాడు, అమ్మ అమ్మ కనపడతలేదు, పింఛను వాళ్ళు రాలేదని. ఇంకంతేనయ్యా, ఇక ఆ విషయమే తెలిసింది. తర్వాత బాడీ కనపడింది. ఏం
అంటే రోజు రోజు మీతో మాట్లాడేవాళ్ళ, రోజు పలకరించేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళి చెప్పేవాళ్ళ?
ఎక్కడికి వెళ్తున్నావు అంటే పెళ్ళిళ్ళకే ఇక ఆమె వెళ్ళేది. ఇంకెక్కడికి వెళ్దావు, పెళ్ళిళ్ళకే.
ఖైలు ఖాళీ చేసేయి, నా మాట నువ్వు వింటే అలా భార్య భర్తలు ఏదో అక్కడ పడ్డారని ఇక్కడ ఇల్లు ఇక్కడికి వచ్చి ఉండమన్నారంటే ఇవిడి. నేనన్నా నువ్వు ఇక్కడికి వచ్చి ఉండమన్నావు, నీ కొడుకు నీకు మనవడికి అడక్క నువ్వు ఇవ్వద్దు, నీ మనవడికి వాళ్ళకి వాళ్ళకంటే నువ్వు ఇవ్వద్దు, నువ్వు మటుకు దేవుడు జోకు చేసుకో, వాళ్ళు ఇమ్మంటే ఇచ్చుకో అంతేకాని ఎవరిని అసలు అసలు ఆ అబ్బాయిని రానివ్వద్దు అన్నాను. ఒకసారి అన్నాడంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కా నువ్వు, ఇక్కడ ఎందుకు ఉండడము, అక్కడ ఆశ్రమం ఉంది, ఆశ్రమం వెళ్ళిపో అనేవాడు.
వీరంతా కూడా ఎవరైతే ఈ దారుణాలు పాల్పడినటువంటి నిందితుడు ఉన్నాడో సుబ్రహ్మణ్యం, అతని మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సురేంద్ర, కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV nine, Vijayawada.